హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి షాప్ దగ్గర షూట్ చేసిందనమాట. సో మార్నింగ్ షాప్కి వచ్చిన తర్వాత ఈవినింగ్ వెళ్ళేంత వరకు పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈరోజు వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా ఆ రోజైతే పిల్లలకి స్కూల్ కూడా లేదు. ఇంకా లౌక్యకి కూడా ఆ రోజంతా బాగానే ఉండిందండి. నైట్కి ఫీవర్ వచ్చిందనమాట. అంటే ఇది శ్రావణ శుక్రవారం, అంటే వరలక్ష్మి వ్రతం ముందు రోజు వ్లాగ్ అనమాట. టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అవుతుందండి. మార్నింగ్ ఎప్పటిలాగానే ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చేసాము. ఇంట్లో లంచ్ అది కూడా ప్రిపేర్ చేయలేదు. అంటే అర్జెంట్ బ్లౌజెస్ ఉన్నాయి, ఈరోజు కంప్లీట్గా వర్క్ చేసాము అంటే ఆల్మోస్ట్ అయిపోతాయి. ఇంకా రేపు పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి కొంచెం ఎర్లీగా అయితే వచ్చేసాను, ఏదో ఒకటి తీసుకొని తినేద్దాము అని చెప్పి. ఇంకా వచ్చి రాగానే బ్లౌజెస్ అవి సెట్ చేస్తూ ఉన్నానండి. సో మిషన్ కింద అయితే చేయి పడిందనమాట. అంటే పెద్దగా ఏం జరగలేదు. ఆల్మోస్ట్ మనకి మిషన్స్ కింద చిన్న చిన్న ప్రాబ్లమ్సే జరుగుతుంటాయి కానీ పెద్దగా అయితే ఏం జరగవు. ఒక్కొక్కసారి టైం బాగాలేనప్పుడు అలానే ఉంటుందన్నమాట. సో మిషన్ కింద సెట్ చేస్తూ ఉన్నానండి. నేను ఫుల్గా బ్యాంగిల్స్ వేసుకొని ఉన్నాను, ఇంకా ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూసేదానికంటే కూడా ఆ చేతికి ఎక్కువ ఉన్నాయి. అవి ఏంటంటే ఫ్రేమ్ అనేది నేను సెట్ చేసుకుంటూ ఆ నీడిల్స్ కింద చేయి పెట్టేశాను. వన్స్ మనము ఫ్రేమ్ చెక్ చేసుకుంటాం కదా, ఆ టైంలో ఏమంటే నీడిల్స్ కింద ఉండిందనమాట. సో దానివల్ల ఏంటంటే ఆ బ్యాంగిల్స్ ఆ నీడిల్స్ అతుక్కున్నాయి. ఇంకా దానివల్ల చెయ్యి కొంచెం నలిగిందండి, దాని కింద పడిందనమాట. అంటే గట్టిగా కూడా ప్రెస్ అవ్వలేదు. కాకపోతే రీసెంట్గా తెచ్చుకున్న న్యూ మిషన్ ఏంటంటే కొంచెం ఫాస్ట్గా రన్ అవుతుంది అనమాట. సో ఆ టైంలో మిషన్ ఎలాగో స్టార్ట్ అవ్వలేదు. మోస్ట్లీ మన కంట్రోల్లోనే ఉంటుంది. బట్ ఆ ట్రేసింగ్లో నేను కొంచెం నొక్కేసాను అనమాట. బ్యాంగిల్స్ కొంచెం దానికి చెయ్యి చెయ్యి కూడా దాని కింద ఉండిపోయింది.
అడ్డం వచ్చేసి
సో దానివల్ల కొంచెం బాగా ప్రెస్ అయిందనమాట. సో అంటే బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి కాబట్టి బ్యాంగిల్స్ పగిలి కొంచెం గీక్కునింది. ఇంకా దాని తర్వాత అయితే చెయ్యి కూడా కొంచెం నలిగింది, ప్రెస్ అయిందనమాట. దానివల్ల అసలు నిజంగా చాలా అంటే ఎక్కువ దెబ్బ తగులుతుంది అనుకున్నాను కానీ చిన్నగానే తగిలింది. వాటి కింద పెద్ద సమస్యలు అయితే ఏం ఉండవండి. నీడిల్స్ కొన్ని కొన్నిసార్లు గుచ్చుకుంటాయి. స్టార్టింగ్లోనే ఒకసారి నీడిల్ అయితే గుచ్చుకుండింది. అంటే థ్రెడ్ కట్స్ తొందరగా చేయాలి అనుకునే టైంలో మిషన్ రన్నింగ్లో ఉన్నప్పుడే చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు తెలియకుండా కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. అండ్ ఈరోజు కూడా తెలియకుండా అదనమాట. ఇంకా నిద్ర వస్తూ ఉండింది. ఫ్రేమ్ సెట్ చేసి కొంతసేపు అట్లా జస్ట్ అలా నాకు హెడేక్గా ఉన్నప్పుడు ఒక పది నిమిషాలైనా కానీ అట్లా పడుకున్నాను అనుకోండి, కొంచెం రిలాక్స్ అయినట్లు అనిపిస్తుంది అనమాట. ఊరికే అలా రిలాక్స్ అవుదాము అని చెప్పి చాప ఉంటే చాప వేసుకున్నాను. ఈ లోపు అలా జరిగింది. ఇంకా లౌక్య వచ్చి ఓవర్ యాక్షన్ అంతా చేస్తుంది అనమాట, నీకు కట్టు కడతా ఉండు అది ఇది అని చెప్పి. అండ్ నా ఫేస్ చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది చాలా అంటే చాలా అలసిపోయాను ఆ కొన్ని రోజులు. అండ్ కొంతమంది అనుకోవచ్చు కూడా, రోజు కష్టం కష్టం అంటున్నావు, అంత కష్టం చేసే బదులు గమ్ముగా ఇంట్లో ఉండొచ్చు కదా అని చెప్పి.
ఆ విషయానికి
నేను చాలా వీడియోస్లో అయితే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, మళ్ళీ మళ్ళీ అయితే ఇవ్వాలి అనుకోవట్లేదు.
సో ఇంకా అలా జరిగిందనమాట. కొంచెం ఇంకా లౌక్యకి నిజంగా ఇలాంటివి ఏదన్నా జరిగినప్పుడు కేరింగ్ చాలా ఎక్కువ అండి ఇంట్లో వాళ్ళ మీద. సో బాగా చూసుకుంటుంది లౌక్య, కొంచెం సెంటిమెంటల్ అనమాట అమ్మ అంటే. చిన్నప్పటి నుంచి మీరు తనని గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది. ఈవెన్ నేనన్నా రుత్విక్ అన్నా అంటే రిలేషన్స్కి తను ఎక్కువగా ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. అండ్ మీరు స్టార్టింగ్లో కూడా చూసినట్లయితే లౌక్యది ఒక వీడియో కూడా వైరల్ అయింది. ఆ గోమాత ఉంటుంది కదా స్టోరీ అనేది, ఆ స్టోరీని చూసైతే చిన్న పిల్లప్పుడే వన్ ఇయర్ అంతే అండి, అప్పట్లో ఫుల్ ఏడ్చేసింది. అప్పటి నుంచి లౌక్యకి చాలామంది కనెక్ట్ అయ్యారు. సో ఈరోజు ఇంత పెద్ద పాప అయింది, స్ట్రాంగ్గానే ఉంటుందండి. అప్పుడు చాలామంది నాకు చెప్పారు, పాప కొంచెం మరీ అంత ఎమోషనల్గా చేయొద్దు, పాపకి కొంచెం ధైర్యంగా పెంచండి, కొంచెం మోటివేట్ చేయండి అని చెప్పి. సో నేను అదే అనుకుంటానండి, మనలో ఏదైతే లోపాలు ఉన్నాయో మన పిల్లలకి వాటి నుంచి ఇప్పుడు నేను చాలా వరకు కూడా భయపడతాను, కొంచెం దేనికైనా కానీ వెనకడుగు వేస్తూ ఉంటాను. ధైర్యం అనేది తక్కువ నలుగురిలో ఉన్నప్పుడు. ఒంటరిగా ఉన్నప్పుడు నాకు మించి మాట్లాడే వాళ్ళు లేరు. వన్స్ కనెక్ట్ అయిన వాళ్ళతో చాలా బాగా మాట్లాడతాను, కానీ అందరితో ఆ విధంగా కలవలేను. సో దానికి మన పరిస్థితులు కూడా ప్రభావం అయి ఉండొచ్చు. సో అలాగే చాలామంది చెప్పినప్పుడు కూడా నేను కూడా స్టార్టింగ్ నుంచి అదే అనుకున్నా, నాలో ఏవైతే మైనస్లు ఉన్నాయో మన పిల్లలకి వాటిని ప్లస్ చేయాలి అని చెప్పి. సో అలాగే వీలైనంత వరకు ఇంకా వాళ్ళ భవిష్యత్తు కదా అండి, మనకి ఎంతవరకు తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుందో అంతవరకు తల్లిదండ్రులుగా మనం చేయగలము. ఓకే, వాడిని కూడా కొంచెం చూసుకుంటూ నీట్గా అయితే పిల్లల్ని మాకున్నంతలో ఇంకా వాళ్ళ భవిష్యత్తు తలరాతలు అంటాం కదా, సో అవి ఎలా ఉంటే అలా మన జాగ్రత్తలు మనం చేయడమే. అండ్ ఇంట్లో ఈరోజు ఏం వండలేదని చెప్పాను కదా అండి, సురేష్ గారు అయితే పార్సల్ తీసుకొచ్చారనమాట. ఇంకా అదైతే పిల్లలతో కలిసి తినేస్తున్నాము. ఇంకా పిల్లలకి స్కూల్ ఉండిందనుకోండి ఎట్లాగో లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంక ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి ఏదో ఒకటి తినేసాము అంటే పని ఫాస్ట్గా అయిపోతుంది. అర్జెంట్ అని చెప్పి టూ డేస్ నుంచి చెప్తున్నాను కదా, అవి కం కంపల్సరీ నేను చెయ్యాలి ఒప్పుకున్నప్పుడు. అలాంటప్పుడు కొంచెం టైం సేవ్ అయినా కానీ ప్లస్ అవుతుంది కదా అని చెప్పేసి రోజు ఈ మధ్య ఇంట్లోనే ఆల్మోస్ట్ వంటలు చేసుకుంటున్నాం కాబట్టి ఈరోజు ఒక్కరోజు బ్రేక్ ఇచ్చేసి కరెక్ట్గా టెన్కి అంతా కూడా షాప్కి వచ్చేసాము పిల్లల్ని తీసుకొని. ఎంతైనా కానీ మన ఇంట్లో పెరుగన్నమో పచ్చడో వేసుకొని తింటే తృప్తిగా ఉంటుంది, కానీ బయట ఫుడ్ అయితే అస్సలు తినలేమండి.
అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. Friends, ఈ రోజు అయితే మీ అందరితో పాటు మరొక బ్లౌజ్ డిజైన్ తో అయితే వచ్చేసాను. అండ్ చాలా మంది ఆర్డర్ చేసుకుంటున్నారు. ఆఫ్లైన్ నుంచి ఎక్కువ ఆర్డర్స్ తీసుకుంటున్నాను ప్రజెంట్. ఆన్లైన్ వి కూడా ఉన్నాయి, కొంచెం లేట్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఆన్లైన్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే అంత బిజీ ఏం లేదు కాబట్టి మీ అందరికీ కూడా చేసిస్తాను. సో ఈ రోజు అయితే మీ అందరితో పాటు ఒక బ్లౌజ్ డిజైన్ షేర్ చేయబోతున్నానండి. ఇది వచ్చేసి సింపుల్ క్లాసీ బ్లౌజ్ డిజైన్ అన్నమాట. శారీ వచ్చేసి ఇది పట్టు శారీ టైప్ అండి. చూసారు కదా, మంచి లావెండర్ కి డార్క్ గ్రీన్ కాంబినేషన్.
సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ లో గ్రీన్ కలర్ హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నారండి కస్టమర్. అండ్ దానికైతే ఓన్లీ బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే కావాలని చెప్పారనమాట విత్ బుటీస్ తో. హ్యాండ్స్ కి వచ్చేసి సారీలో ఏదైతే బార్డర్ ఇచ్చారో ఆ బార్డర్ అయితే యూజ్ చేసుకున్నారనమాట. సో డిజైన్ అయితే ఇలా ఉంటుంది, మొత్తం ముడి వర్క్, సేమ్ టు సేమ్ మనకి మగ్గం లుక్ అయితే ఉంటదండి. సో ఫ్రంట్ కూడా చూడండి ఇలా అయితే ఇచ్చానమాట. ఇంకా స్టోన్ ఫినిషింగ్ కూడా చేసుకున్నాము అంటే ఈక్వల్ టు మగ్గం లుక్ అయితే ఉంటది. బట్ కస్టమర్ అయితే మనకి జస్ట్ నాకు సింపుల్ గా కావాలి, స్టోన్స్ అవి కొంచెం షేడ్ అవ్వచ్చు ఫ్యూచర్ లో అని చెప్పేసి ఇలానే చేసే ఇలానే అడిగారు. అండ్ కట్ వర్క్ డిజైన్ అండి, చూసారు కదా ఎంత బాగుందో. అయితే ఈ బ్లౌజ్ డిజైన్ అయితే నాకు చాలా నచ్చింది. ఇట్లా హ్యాండ్ కి బార్డర్ వచ్చినప్పుడు ఇలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆ బార్డర్ డిజైన్ నిన్న నేను మీకు చూపించాను కదా, అలా అయినా కానీ అటాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద నంబర్ నంబర్ ఇచ్చాను కదా అండి, ఆ నంబర్కి అయితే ఆన్లైన్ ఆన్లైన్ ఆ నంబర్కి అయితే మీరు ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. వన్ వీక్ లోపు మీకు ఆ నంబర్కి అయితే మీకు ఆ నంబర్ నుంచి అయితే మీరు ఆన్లైన్ ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. వన్ వీక్ లోపు మీకు డెలివరీ అయితే అవుతుంది. క్లాత్ అది తీసుకొని శారీస్ ని బట్టి నేను డిజైన్ చేస్తాను. మీరు డైరెక్ట్ గా నా అడ్రస్ కి పంపించాలి అన్నా కానీ అడ్రస్ డీటెయిల్స్ ఇస్తాను. నెల్లూరులో ఉండే వాళ్ళకి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర నుంచి గోమతి స్వీట్స్ అండి, నవాబ్పేట సెంటర్, ఈజీగా ఉంటుంది అడ్రస్. ఎవరైనా విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, నేను మీతో కనెక్ట్ అవుతాను. Thank you.
అదండి, ఒకప్పుడైతే పది పదిహేను నిమిషాలైనా కానీ ఇరవై నిమిషాలైనా కానీ ఒకే దగ్గర కూర్చొని మాట్లాడేదాన్ని. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక వన్ మినిట్ వన్ మినిట్ నిలబడి మాట్లాడడానికి కూడా మాటలు అయితే తడబడిపోతున్నాయి అన్నమాట. అంటే ఏమో తెలియదు, మాట్లాడి మాట్లాడి అనుకుంటా. ఒకప్పుడైతే అసలు మాటలు ఎలా వచ్చాయంటే అలా వచ్చాయి. ఈవెన్ ఇప్పుడు కూడా వ్లాగ్స్ కంటే ఇన్వాల్వ్ అయిపోగలను, కానీ ఏదైనా కొంచెం మనము క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే నా వల్ల కాదనమాట. మాటలు తడబడిపోతూ ఉంటాయి ఓపిక లేక. ఇంకా దాని తర్వాత అయితే ఈరోజు టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ ఫైవ్ అయిపోయిందండి మేము స్టార్ట్ అయ్యేసరికి. ఆ టైంలో వెళ్ళకూడదు, కాకపోతే పరిస్థితిని బట్టి కొంచెం రిస్క్ తీసుకోవాల్సి వచ్చింది. సో చూసారు కదా, రోడ్డు మీద అయితే ఎవ్వరూ లేరండి. ఆల్మోస్ట్ అందరూ కూడా వెళ్ళిపోయారు. షాప్స్ అయితే ఒక్క షాప్ క్లోజ్ లేదు. బట్ మన షాప్కి ఏంటంటే గేట్ ఇచ్చారండి బయట. సో ఆ గేట్ అయితే మేము టెన్ థర్టీ అట్లా అయిందంటే క్లోజ్ చేసేసుకుంటాం అనమాట, అంటే లాక్ చేసుకుంటాము. సో దానివల్ల ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఒక టూ డేస్ ఉన్నాంలేండి, దాని తర్వాత అయితే మళ్ళీ అసలు ఉండలేదు. టెన్ నైన్కి అంతా కూడా వచ్చేస్తున్నాము. ఈరోజు కూడా ఇంకా పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి రుత్విక్ని అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. ఇంకా లౌకి అయితే మాతోనే ఉండిందనమాట. సో ఇంకా మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. అండ్ ఈ టైంలో కూడా కొంతమంది వెళ్తూ వస్తూ ఉన్నారనమాట.
సో ఇప్పుడైతే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి పడుకోవాలి. తెల్లవారితే వరలక్ష్మి వ్రతము చేసుకోవాలని ఉంది. ప్రజెంట్ అయితే చాలా ఉండింది, ఎంతైనా కానీ ఇయర్లీ వన్స్ వస్తుంది కదా, కొంచెం ఓపిక తెచ్చుకొని చేసేసుకుందాము, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందో అని చెప్పేసి అయితే అనుకున్నాను. బట్ సడన్గా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకునేసరికి వన్ అయిందండి. కొంచెం పెరగన్నం అవి అయితే ఇక్కడే తినేసామన్నమాట లైట్గా. ఇంకా ఇంటికి వెళ్ళి పడుకునేసరికి ఆ టైం అయింది. ఇక్కడ నేను అంటున్నాను టైం ట్వెల్వ్ అవుతుంది కదా, స్వాతంత్రం వస్తే అంటే ఆడవాళ్ళు అర్ధరాత్రులు రోడ్డు మీద తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం అని చెప్పి అంటారు కదా. సో చూడండి ఎంత హ్యాపీగా తిరుగుతున్నారో. ఫంక్షన్స్ అంటే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి కదా, సో దానివల్ల. బట్ నేను జస్ట్ జోక్గా అంటున్నానులే అండి. సో ఇక్కడ ఏంటంటే హౌసెస్ అవి దగ్గర ఉంటాయి కాబట్టి కొంచెం వాళ్ళు వెళ్తున్నారు. బట్ బయట పరిస్థితులు అయితే అలా లేవు. ఒక అమ్మాయి బయట తిరగాలి అంటే ఏజ్ ఏదైనా కానీ ఖచ్చితంగా ఈ రోజుల్లో మనం భయపడాలి. అలాంటి వాటి గురించి మాట్లాడాలన్నా కానీ తెలియని భయం అండి. సో ఎందుకంటే మనం మాట్లాడినా కానీ దానివల్ల ఎలాంటి యూజ్ లేనప్పుడు మాట్లాడకపోవడమే మంచిది అనేసి నాకు అనిపిస్తుంది అనమాట. దానివల్ల నేను అలాంటి వాటి గురించి స్పందించను ఎక్కువగా, పోస్టులు పెట్టడము, వీడియోస్ చేయడము అవన్నీ చేయను. బట్ ఈ భారతదేశంలో ఒక అమ్మాయిగా పుట్టడం అనేది ఫ్యూచర్ అంటే జనరేషన్స్కి చాలా ఘోరంగా అయితే ఉండేటట్లు ఉంది ప్రజెంట్ ఉన్న సోషల్ మీడియా కానీ. సో ఇవన్నీ ఎన్నెన్నో కన్ కంట్రోల్ చేస్తూ ఉంటారు కానీ కంట్రోల్ చేయాల్సిన వాటిని అయితే అసలు కంట్రోల్ చేయరు. దాని గురించి అయితే చాలా బాధ అనిపిస్తుంది. సో దాని గురించి మనం ఎలా రియాక్ట్ అవ్వగలం? పెద్ద పెద్ద వాళ్ళు డాక్టర్స్ రోడ్డు మీద ఎక్కి మాట్లాడుతున్నా కానీ రెస్పాన్స్ లేదు. ఇంకా మనలాంటి వాళ్ళు మాట్లాడితే అవన్నీ జరుగుతాయా అనేది అయితే తెలియట్లేదు.
ఇంతకు ముందే ఇంటికైతే వచ్చాము, అసలు నిద్ర లేదు. అండ్ మెయిన్లీ ఏంటంటే షాప్ దగ్గర మనకి చాలా వేడి ఉంటుందండి. సో అదంతా కూడా ఇంకా టేబుల్ ఫ్యాన్ ఏదో ఒకటి కొంచెం అరేంజ్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్స్ అది చూసుకొని చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాము. ట్వెల్వ్ వరకు ఏంటంటే ఇంకా మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి తప్పట్లేదు. ఇంకా రేపు కూడా వరలక్ష్మి వ్రతం అది కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి, తప్పదు. ఎందుకంటే అన్ని ఆర్డర్స్ ఒప్పేసుకున్నాను, ఎక్కడెక్కడి నుంచో మన దగ్గరకు వస్తున్నారు. సో వాళ్ళనైతే నేను తిరిగి పంపించలేను కాబట్టి సో ఆర్డర్స్ అయితే తీసేసుకున్నాను, ఎలాగోలాగా చేసి ఇచ్చేద్దాము అని చెప్పి. సో ఇంకా వాటినైతే కంప్లీట్ చేయాలి అంటే రేపు కూడా నేను కొంచెం వర్క్ చేయాల్సి ఉంటుంది లేట్ అయినా కానీ. సో ప్రజెంట్ అయితే నేను ఒక టూ శారీస్ తీసుకున్నానండి అత్తయ్య వాళ్ళ దగ్గర. తీసుకునేటప్పుడు షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అక్కడ ఉంటే అసలు ఓపిక ఉండట్లేదు. ఇప్పుడు కూడా ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయాను కాబట్టి మంచిగా ఒక నైటీ వేసుకున్నాను కాబట్టి ఫ్రీగా అనిపిస్తుంది. సో డే అంతా కూడా డ్రెస్లో ఉంటున్నాము. సో నాకైతే అసలు సెట్ అవ్వట్లేదు అనమాట అక్కడ వాతావరణం. ఏంటంటే వాతావరణం అంటే మళ్ళీ ఏదో పెద్ద అనుకోకండి, అక్కడ ఏంటంటే వెంటిలేషన్ మెయిన్ లేదు, వేడి అండ్ మిషన్స్ కూడా మనకి ఎలక్ట్రానికే కదండి. సో ఆ వేడికి అసలు నాకు సెట్ అవ్వట్లేదు, పెద్ద పెద్ద గుల్లల్లాగా వచ్చేసేయడము అండ్ బాడీ కూడా తట్టుకోలేకపోతుంది అనమాట. సో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా టూ శారీస్ తీసుకున్నానని చెప్పాను కదా, అవి చూపిస్తాను. అక్కడైతే చాలా శారీసే ఉన్నాయి. సో ఫస్ట్ శారీ అయితే ఇదండి. బ్లాక్ అయితే కాదు, డార్క్ గ్రీన్ ఉంటుంది కదా, బాటిల్ గ్రీన్, అండ్ దాని కాంబినేషన్ వచ్చేసి పింక్. అండ్ ఇంకొకటి కూడా పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ అయితే చూసాను అనమాట. మొన్న ఒక వీడియోలో కూడా చూపించాను, షార్ట్ వీడియోలో. But pink and yellow combination అంటే ఎప్పుడు వాడుతూనే ఉంటానని చెప్పేసి దాన్ని పక్కన పెట్టాను. బట్ ఎంత లేదన్నా కానీ ఏ శారీ కాంబినేషన్ అయినా కానీ పింక్ లేకుండా అయితే రావట్లేదు. సో ఇది ఒక శారీ తీసుకున్నాను. సో చూడండి, నాకు ఇలాగా అక్కడ ఫ్యాన్సీలో కూడా చాలా ఉన్నాయండి, టూ థౌజండ్ టూ ఫైవ్లో కూడా ఉన్నాయి అత్తయ్య వాళ్ళ దగ్గర. కాకపోతే ఇంకా నాకు మెయిన్లీ ఏంటంటే తీసుకున్నాము బీరువాలో పెట్టాము అనేది కాదు, మనం ఫ్రైడే కానీ ఎప్పుడైనా సింపుల్గా అయినా కానీ కట్టుకోగలిగేలాగా ఉండాలి శారీ అనేది. సో ఇలాంటివి అయితే నేను హ్యాండిల్ చేయగలను. ఈ మధ్య షాప్కి కూడా ప్రతి ఫ్రైడే కూడా కట్టుకుంటున్నాను కదా, సో అందుకని చెప్పేసి ఇలాంటివి అయితే షాప్కి కట్టుకోవాలన్నా ఎక్కడైనా మనం ఏదైనా బయటికి సింపుల్గా వెళ్ళాలి టెంపుల్స్ కన్నా కానీ యూజ్ అవుతాయి అని చెప్పేసి తీసుకున్నాను. సో ఇదన్నమాట శారీ. ఇది రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా ట్రెండ్ అవుతున్న శారీ. ఫ్యాబ్రిక్ ఏంటో నాకు గుర్తులేదు కానీ చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ అనేది. మెయిన్లీ మనకి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. పళ్ళు వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. సో ఫ్యాన్సీలో తీసుకోమన్నారు అత్తయ్య వాళ్ళు కూడా, కాకపోతే నాకేంటంటే కొంచెం ఇలా హ్యాండిల్ చేయగలను, ఫ్యాన్సీలో ఉన్నాయండి చాలా, ఇంకా కుట్టించినవి కట్టుకొని కూడా చాలా ఉన్నాయి. సో అందుకని ఇలాంటివే తీసుకున్నాను, డైలీ అయినా యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. సో బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా బాగా వచ్చింది, సో అందుకని చెప్పి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక డైలీ వేర్ శారీ కూడా తీసుకున్నా. అసలు ఈ ఫ్యాబ్రిక్స్ అంటే నాకు నార్మల్గా చాలా ఇష్టము, కాకపోతే నేను కొంచెం సన్నగా ఉంటాను కాబట్టి అంత సెట్ అవ్వవు నా బాడీకి. బట్ ప్రజెంట్ అయితే ఓకేలండి, శారీ కట్టుకున్నప్పుడు కొంచెం బాగానే కనిపిస్తున్నా. సో ఎందుకో ఈ ఫ్యాబ్రిక్ చూడగానే నాకు తీసుకోకుండా ఉండబుద్ధి అవ్వలేదు, అంత సాఫ్ట్గా ఉంది. బాక్స్ ఐటమ్ అండి ఇది. వీటిల్లో అయితే చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అన్ని వీడియోస్ షార్ట్స్లో అయితే నేను పెట్టలేకపోతున్నాను, ఫుల్ నా వర్క్సే, నాకు చాలా ఎక్కువ బిజీ ఉంటుంది. సో సాయంత్రానికి ఓపిక ఉండట్లేదు. ఎవరైనా షాప్ విజిట్ చేసే వాళ్ళు ఉంటే విజిట్ చేయండి. పెద్ద కలెక్షన్ అయితే ఏమి ఉండదు, కానీ ఉన్న వాటిల్లో మంచి కలెక్షన్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇలాంటి డైలీ వేర్ కానీ ఫ్యాన్సీలో కానీ, సో మన బడ్జెట్లో ఉంటాయన్నమాట. సో ఇది శారీ అయితే ఇది తీసుకున్నాను. మంచి ఆరెంజ్ రెడ్ లాగా అండి, ఆరెంజ్ అండ్ రెడ్ మిక్స్ లాగా ఉంది. సో ఇలాంటివి కట్టుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ బాడీ కూడా చాలా ఫ్రెండ్లీ ఉండే ఫ్యాబ్రిక్స్ అండి. ఇలాంటివి నాకు చాలా ఇష్టం, డైలీ కట్టుకోవాలని ఇష్టం. కానీ ప్రజెంట్ మనం అలా యూజ్ చేయలేకపోతున్నాము. సో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, చూసారు కదా ఫ్యాబ్రిక్. సో ఇదన్నమాట. ఈ రెండు శారీస్ అయితే తీసుకున్నా. ఫస్ట్ ఒకటే అనుకున్నాను, కానీ ఇది చూసిన తర్వాత తీసుకోకుండా అయితే ఉండలేకపోయాను. ఈ రెండు అయితే తీసుకున్నాను. స్టిచ్చింగ్ అయితే ఏమీ చేయ చేయాల్సిన పని లేదు. అండ్ అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి అయితే ఒకటి ఫ్యాన్సీది ఉందన్నమాట. సో అదైతే పెట్టేసుకుంటాను. సో ఇది ఇంకైతే రేపటి వ్లాగ్లో కలుసుకుందాము, ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను శ్రావణ మాసం రోజు వ్లాగ్ అయితే.